హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ఇది కేవలం నాకు కామెంట్స్ పెట్టిన వాళ్ళకేనమాట. గబగబా చెబుతున్నాను, మీరు అర్థం చేసుకోండి. నేనైతే అందరినీ కూడా ఏం తిడతలేదు. ధనారంగంట, ఉమా వల్లం సెట్ అంట, సుమతి అంట, ఇంకోటి వచ్చేసి వంశీ ప్యారడైజ్ అంట. వీళ్ళ పేర్లు కూడా నాకు రావట్లేదు అనమాట.
లిప్సా ప్యారడైజ్.
లిప్సా ప్యార లిప్సా ప్యారడైజ్ అంట, ఇంకా సుమతి అంట. వీళ్ళు కొంచెం వాడండి, కొంచెం కళ్ళు కనిపిస్తున్నాయి కదా, కొంచెం కళ్ళుతో చూసి అక్కడ ఏం జరిగిందని వాడండి. దున్నపోతులు ఉన్నమాట అంటే ఉలికి పడతాలో, నోటికి వచ్చిందని చెప్పి ఏదో ఫోన్లో ఇటు అనంగానే వచ్చేసిందని చెప్పి మెసేజ్ చేయడం కాదండి. మామూలుగా మీరు చూడండి, అక్కడ సరిగా కళ్ళతో చూసి అక్కడ ఏం తప్పు ఉందో కొంచెం చూసుకుని పెట్టండి అమ్మా ప్లీజ్. మీకు కూడా పిల్లలు ఉన్నారు కదా, మీరు అంత అపురూపంగా పెంచుతారని మాకు తెలియదు. మా పిల్లలైతే మేము ఇలాగే పెంచుకుంటాం, భయం చెప్పుకుంటాం. భయం చెప్పందే ఎవరు కూడా ముందుకెళ్ళరు కదమ్మా, అందుకనే సరేనా, ఓకేనా. కానీ మీరు ఈ లాంగ్వేజ్ మాట్లాడారనుకోండి, నాది అచ్చమైన గుంటూరు అనమాట. నా లాంగ్వేజ్ మాట్లాడాను అనుకోండి, మీరు అన్నం కూడా తినలేరు. ప్లీజ్ అండి, దయచేసి ఈ వీడియో చూసి కొంచెం నోరు అదుపులో పెట్టుకోండి, సరేనా. నేను మీకు వీడియో నచ్చలేదనుకోండి చూడమాకండి, వదిలేసేయండి. ఆ ధనారంగు అనే వాళ్ళకి నా ట్వంటీ ఫైవ్ సబ్స్క్రైబర్లు ఉన్నట్టున్నారు. అంటే అది మీరు ఎంత బాగా వ్యూస్ వస్తాయని ఏమేమి పెట్టారో నాకైతే తెలియదు, మరి నాకైతే తెలియదండి. ఇంకోటి వచ్చేసి ఉమా వలవశెట్టి సబ్స్క్రైబర్లు చాలా ఉన్నారండి మీకు.
రెండు.
మీరు బాగా సబ్స్క్రైబర్లు చేయించుకున్నారు. మీరు ఎంత బాగా మాట్లాడుతుంటే అంత సబ్స్క్రైబర్లు ఉన్నారో నేనే తట్టుకోలేకపోతున్నాను. ఓకేనా, చూసి కొంచెం మాట్లాడండి. నేను అందరికీ నా ఫ్రెండ్స్ మామూలుగా యూట్యూబ్లో నా ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వాళ్ళందరికీ నేను చెప్పట్లేదండి. నాకు ఈరోజు ఈ వీడియోకి ఈ కామెంట్ చేసిన ఓన్లీ ఈ ఐదుగురు లేడీస్కి నేను చెబుతున్నాను, అంతేగాని నేను మిగతా వాళ్ళని ఎవరిని కూడా నేను తప్పుపడతలేదు. కామెంట్స్ పెట్టారు, మంచిగా పెట్టారు, అమ్మ చూడండి మంచిగా పిల్లల్ని అలా చే కొట్టకూడదు అని పద్ధతిగా ఉంది. కొట్ కొట్టకపోయినా కొట్టినా కానీ వాళ్ళు అలా పెడతాం బాగుంది. దున్నపోతులు ఏమున్నావు, జైలుకు పంపేస్తాము, లేకపోతే ఉన్నమాట అంటే ఉలికి ఎక్కువ, ఇవన్నీ ఏంటి ఈ ఇవన్నీ సోషల్ మీడియాలో పెట్టడానికి మీరెవరు చెప్పండి, మీరెవరు చెప్పండి.
సోషల్ మీడియా పెట్టకూడదంటారు. ఆ!
మీ మీ మీదేమన్నా డబ్బులు ఖర్చు పెట్టామా మేమేమన్నా? నీకు నచ్చలేదనుకో స్కిప్ కొట్టేసేసుకో అంతవరకే, అంతేగాని మీరెవరు సోషల్ మీడియాలో పెట్టొద్దంటానికి?
చూడబాక.
మామూలుగా ఎవరన్నా భార్యాభర్తలు ఏదైనా కొట్టుకుంటాం, లేకపోతే తిండి ఇవన్నీ చూస్తున్నారు కదా, మరి అవి కూడా సోషల్ మీడియాలో పెట్టొద్దని చెప్పండి. అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టు మీరు వల్గర్గా మాట్లాడి ఎదుటి వాళ్ళని అది ఇది అని అంటాం పద్ధతి కాదమ్మా. ధనారంగు అమ్మ, ధనారంగు, నేను ఇప్పటి నుంచి నిన్నే చూసుకుంటానమ్మా, ఓకేనా? నేనైతే ఇంతవరకు యూట్యూబ్లో నేను ఎవరిని కూడా ఎవరిని ఏలెత్తి చూడలేదు, ఏలెత్తి పట్టుకోలేదు, అసలు మామూలుగా ఎవరిని కదపలేదు. కానీ ఈరోజు మా అమ్మాయి ఆ రకాన పొద్దున్నుంచి ఆ తిండి కూడా తినకుండా ఏడుస్తుంది అనమాట మీ కామెంట్స్ చూసి. నువ్వు మీరు మనుషులైతే ఇంకోసారి అలా మాట్లాడకూడదు, ఓకేనా? ఉమా మల్లిశెట్టి, బాగా స్మెల్ వస్తావు నువ్వు, ఎంత స్మెల్ వస్తావు నేను కూడా చూస్తాను, ఓకేనా? నీకే నేను కామెంట్స్ చేస్తాను. చూడండి వ్యూ చూడండి మీరు ఫ్రెండ్స్, మీరందరూ నేనేమన్నా వే వేస్ట్ కామెంట్ ఏమన్నా పెడితే వాళ్ళని మీరు నన్ను తిట్టండి, నేనేమన్ను. కానీ వాళ్ళు పెట్టిన కామెంట్స్ చూడండి ఎలా పెట్టారంటే అది చాలా బాధేస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇది చూడండి మా లక్కీ బాబు అయితే ఈరోజు త్వరగా స్నానం చేసేసాడు కదా, నిద్రపోతున్నాడు. Okay, bye bye friends.